ఒకసారి డైనోసార్ని గురించి ఒక రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళు, ఒక సైంటిస్ట్ చెప్తూ ఉన్నారు. డైనోసారస్ అనేటువంటిది ఈరోజు వాస్తవంగా మనము జురాసిక్ పార్క్ అనే ఒక సినిమాలో చూస్తూ ఉంటాం. ఆ తర్వాత చాలా ఫేమస్ అయింది. అసలు నిజంగానే డైనోసార్లు భూమి మీద ఉన్నాయా, లేకపోతే అదంతా కూడా ఒక ఊహేనా? ఇప్పుడు కూడా కొంతమంది నిజంగా ఉన్నదనేటువంటిది నమ్మరు. అంతేకాకుండా మనము నూడిల్స్ తినటానికి కనుక వెళ్ళామనుకోండి, నూడిల్స్ అమ్మేటువంటి బండ్లు ఉంటాయి కదా, ఆ బండి మీద ఒక బొమ్మ వేస్తూ ఉంటారు. ఏ బొమ్మది? ఏ నూడిల్స్ బండి మీద అయినా సరే డ్రాగన్ బొమ్మ వేస్తూ ఉంటారు. ఒకసారి ఒకరు అడిగారు, ఆ డ్రాగన్కి ఆ నూడిల్స్కి ఏంటి సంబంధం అని. అంటే ఈ నూడిల్స్ చైనీస్ కల్చరు, ఎక్కువగా డ్రాగన్ అనేటువంటిది అక్కడి నుంచి వస్తుంది. అయితే విషయం ఏమిటంటే దాని నోట్లో నుంచి మంటలు వస్తూ ఉంటాయి. డ్రాగన్ అనగానే నోట్లో నుంచి మంటలు వస్తూ ఉంటాయి. నిజంగా ఒక బ్రతికున్న జీవి నోట్లో నుంచి మంటలు వస్తాయా? అలా మంటలు వస్తే అది కాలిపోదా? ఇలాంటి కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అంటే భూమి మీద అంతరించిపోయినటువంటి జీవులు అని చెప్పేసి అని అంటూ ఉంటాం కదా. డ్రాగన్ అనేటువంటిది ఒక కల్పిత ఒక జంతువు మాత్రం కానే కాదు, అది ఒక నిజం. అలాగనే డైనోసారస్ అనేటువంటిది కూడా ఒక కల్పితం కాదు, అది ఒక నిజమైనటువంటి జీవి. ఒకసారి ఒకరు అన్నారు, అది నిజమైన జీవి అయితే మరి మీ బైబిల్లో ఉండాలి కదా, మీ బైబిల్ మొదటి నుంచి ఉంది, మొదటి నుంచి ఉంది, భూమి పుట్టినప్పటి నుంచి ఉన్న చరిత్ర చెప్తుందని అంటారు కదా, మరి ఇవి మీ బైబిల్లో ఉండాలి కదా అని అంటారు. నిజం, అవి నిజమైన జీవులు గనక అయితే మా బైబిల్ గనక మొదటి నుంచి ఉన్న చరిత్ర గనక రాస్తే వాటిని గురించి ఖచ్చితంగా బైబిల్లో ఉండాలి. బైబిల్లో ఉంది. యోబు గ్రంథం మనం చదివేటప్పుడు అందులో డైనోసారస్ ఉంది, అక్కడికి నేను వెళ్ళబోవటం లేదు. యోబు గ్రంథం చదివేటప్పుడు అందులో డ్రాగన్ ఉంది. కాకపోతే యోబు గ్రంథం చదివేటప్పుడు అక్కడ డ్రాగన్ అనే పేరు లేదు, డైనోసారస్ అనే పేరు లేదు. ఎందుకు లేదని అడుగుతారు. ఎందుకు లేదు అంటే డైనోసారస్ అనేటువంటి పేరు ఎవరు పెట్టారు? రాక్షస బల్లి అని తెలుగులో. అంటే దాని అవశేషాలు బయటపడ్డప్పుడు అది పెద్ద బల్లి లాంటి పెద్ద రూపం ఉండేసరికి దాన్ని రాక్షస బల్లి అని దాన్ని కనుక్కున్నటువంటి వ్యక్తి పెట్టిన పేరు. ఇప్పుడు ఈ పేరుని తీసుకొని కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళి వేల సంవత్సరాల వెనక్కు ఉన్నటువంటి బైబిల్లో ఈ పేరు వెతికితే మీకు కనబడదు డైనోసారస్ అని, అక్కడ అది వేరే పేరుతో ఉంటుంది. కాబట్టి ఆ కాలంలో దాన్ని ఏ పేరుతో పిలిచేవాళ్ళు అనేటువంటి చూడండి, అప్పుడు మీకు కనబడుతుంది. అంటే దేని గురించి నేను మాట్లాడుతూ ఉన్నానంటే, ఈరోజు మనం గమనించినప్పుడు ఒక డైనోసారస్ని కనుక చూసినట్లయితే ఆ డైనోసారస్ యొక్క చిత్రాలు మీరు కనుక చూసినట్లయితే ప్రాచీన ప్రపంచం ఏదైతే ఉందో ఆ ప్రపంచంలో, అంటే ఒకవేళ పెరు కావచ్చు, ఉదాహరణకి అలాంటి కొన్ని దేశాల్లో కనుక చూసినట్లయితే వాళ్ళ కొండల్లో వాళ్ళ బండల మీద ఆ చిత్రాలను చెక్కారు, డైనోసారస్ యొక్క చిత్రాలు చెక్కారు. అదే రూపంలో ఉన్నటువంటి డైనోసారస్ చిత్రాలు చాలా దేశాల్లో చెక్కారు. అంటే దీని అర్థం ఏమిటి అంటే, చూడకుండా ఊహించి గనక ఒక బొమ్మ వేస్తే ఒక వ్యక్తి వేయాలి. ఈయనకొచ్చిన ఊహే ప్రపంచంలో ఉన్న అందరికీ వస్తుందా? అందరికీ ఒకేలాంటి చిత్రాన్ని వేయగలిగారంటే దాని అర్థం ఏంటి?
అలాంటి ఒక దాన్ని వాళ్ళు చూడటం జరిగింది.